Hello everyone, welcome back to my channel Aryahi vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజుల్లో చాలామంది జుట్టు ఊడడం అనే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. రీజన్స్ ఏవైనా సరే హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా అవుతుంటుంది చాలామందికి. దానికోసం బయట నుంచి ఆయిల్స్ కానీ లేదంటే షాంపూస్ చేంజ్ చేయడం కానీ ఏవేవో ట్రై చేస్తూ ఉంటారు. ఒక్కసారి మన చేతులతో మనమే ఇంట్లోనే కొంచెం ఓపిక పట్టి నేను వీడియోలో చూపించిన విధంగా మీరు ఆయిల్ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేశారంటే హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గుతుంది. మనం ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ వల్ల జుట్టు ఊడడం తగ్గడం మాత్రమే కాదండి, జుట్టుకు బలాన్ని ఇచ్చి జుట్టు పెరుగుతుంది, అలానే నల్లగా అవుతుంది. చాలా బెనిఫిట్స్ అయితే మనకి ఈ ఆయిల్ వల్ల ఉన్నాయి. అలాంటి ఆయిల్ని మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, ముందు స్టవ్ మీద మనం ఒక కడాయి పెట్టుకొని అందులో మనకి ఎంత ఆయిల్ కావాలో అంతవరకు కోకోనట్ ఆయిల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ పారాచూట్ కొబ్బరి నూనె వాడుతున్నాను. మీరు బయట గానుగ నూనె లేదంటే స్వచ్ఛమైన కొబ్బరి నూనె దొరుకుతుంది కదండి, అది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కొబ్బరి నూనె వేడైన తర్వాత ఇందులో ఒక గుప్పెడు మందారం పువ్వులు, గుప్పెడు మందార ఆకులు వేసుకోవాలి. ఈ మందార పువ్వులు మందార ఆకుల వల్ల హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. అలానే ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు మెంతులను వేసుకోవాలి. మెంతులు వేసుకున్నాక మనకి మార్కెట్లో ఎక్కడైనా సరే కలోంజీ సీడ్స్ అని ఒక ప్యాకెట్ దొరుకుతుందండి. అవి ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. అలానే ఒక రెండు స్పూన్ వరకు ఆల్మండ్ ఆయిల్ని వేసుకోవాలి. ఈ బాదం నూనెలో ఈ విటమిన్ ఉంటుంది కాబట్టి హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. మీరు బాదం ఆయిల్కి బదులుగా ఆలివ్ ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇవన్నీ కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఆయిల్లో బాగా వీటిని మరిగించుకోవాలి. ఇందులో మనం వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మన జుట్టు పెరగడానికి అలానే దృఢంగా అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తాయండి. కొంచెం శ్రమపడి మనం ఒక్కరోజు ఆయిల్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలండి, మనకి చాలా యూజ్ అవుతుంది. అలానే ఇందులో మీరు కొంచెం ఉల్లిపాయలు, కొద్దిగా గోరింటాకు, ఉసిరికాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా హెయిర్ గ్రోత్కి అనేది బాగా మనకి హెల్ప్ చేస్తాయి. చూసారు కదా, మొత్తం ఇలా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. ఇలా మొత్తం బాగా ఇవన్నీ మరిగి క్రిస్పీగా ఇలా అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ని వడకట్టుకొని ఒక గ్లాస్ జార్లో కానీ మీకు కావాల్సిన ఏదైనా బాక్స్లో కానీ మీరు స్టోర్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఆయిల్ని మనం స్కాల్ప్కి బాగా అప్లై చేసి చక్కగా మసాజ్ చేస్తే కనుక మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసి ఒక్కసారి రాసుకోగానే మీకు హెయిర్ ఫాల్ అనేది తగ్గి హెయిర్ గ్రోత్ అవుతుందని నేనైతే చెప్పనండి.
మెల్లమెల్లగా మీకు రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. ఒక్కసారి మీరే ట్రై చేసి చూడండి. నేను కూడా సెకండ్ డెలివరీ తర్వాత నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా అయింది. ఆయిల్ వాడిన తర్వాత విత్ ఇన్ టూ మంత్స్లో రిజల్ట్స్ అయితే కనుక నేను చూశాను. మంచి రిజల్ట్ అయితే నాకు వచ్చింది. హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అయ్యింది. అందుకే నేను ట్రై చేసిన తర్వాత మాత్రమే మీకోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. ఆయిల్నే కాకుండా షాంపూని కూడా ఇంట్లో చేసుకునేదే యూజ్ చేయడం వలన మనకి రిజల్ట్ ఇంకా బాగుంటుంది. ఆ షాంపూ వీడియో కూడా నేను ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.